హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా హెల్తీగా టేస్టీగా Bellam karalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Bellam karalu ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసి పెట్టినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా శనగపిండి జల్లించుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ కప్ దాకా పొడి బియ్యం పిండి కూడా వేసుకొని జల్లించుకోవాలి. అలాగే ఇందులోకి చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఏదైనా స్వీట్ తయారు చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేడి చేసిన నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడు ఇలా మ్యాష్ చేస్తూ కలిపినట్లయితే కారాలు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. పిండి అనేది ఫైనల్గా ఇలా ముద్ద కట్టుకోవడానికి వీలుగా ఉండాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు మరీ లూజ్గా కాకుండా అలాగని గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇలా పిండి ముద్దను సాఫ్ట్గా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలో ఇలాంటి త్రీ హోల్స్ ఉన్న బిల్లను తీసుకొని వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకున్నట్లయితే పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ముందుగా కలిపి ఉంచిన పిండిని ఇందులోకి వేసుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే జంతికల గొట్టంలోకి వెడల్పాటి హోల్స్ ఉన్న బిల్లను వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒత్తుకోవాలి. మనం మురుకులు ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో అలా ఒత్తుకోవాలి. సైడ్ అంతా బాగా కాగి బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. అంతే, ఇలాగే మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఒత్తుకొని తీసేసుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే ఆయిల్లో ఒత్తుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నట్లయితేనే చాలా ఈజీగా ఒత్తుకోవచ్చు. ఇలా ఒక సైడ్ అంతా బాగా కాగిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకొని వేయించుకొని తీసేసుకోవాలి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మురుకులు ఇలా తయారు చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా తుంచుకోవాలి. మరీ అంత పొడవుగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో తుంచుకోవాలి. ఈ మురుకులన్నిటిని చిన్న చిన్న పీసెస్ లాగా తుంచుకొని తీసుకోవాలి.
ఈ విధంగా తుంచేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వాటర్ పోసుకొని బెల్లం అంతా కరిగించుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బెల్లం పాకం అనేది ఎలా ఉండాలంటే మనం ఇలా ఒక గిన్నెలో వాటర్లో వేసుకున్నప్పుడు మరీ తీగ పాకం కాకుండా అలాగని గట్టిగా కాకుండా ఇలా ఉండాలి. మనం చేతిలో పట్టుకుంటే స్మూత్గా ఉండేలాగా ఉండాలి. మరీ అంత లేత పాకం కాకుండా ముదురు పాకం కాకుండా ఉండాలి. ఇలా పాకం పట్టేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న మురుకులను ఇందులోకి వేసేసుకోవాలి. పాకం గట్టిపడకముందే వీటన్నిటిని వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఉంచుకొని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత బాగా డ్రై అయిపోయాయి. బాగా డ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే వన్ వీక్ దాకా నిల్వ ఉంటాయి. బెల్లం కారాల్ని ఇలా తయారు చేసుకున్నట్లయితే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. సార్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.